హాయ్ అండి, ఈ రోజు శ్రీ లక్ష్మి వెంకటేశ్వర కట్ పీసెస్ నుంచి ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
హలో అండి, మనం లైట్ వెయిట్ పట్టు చూపిస్తున్నాం మేడం.
ఓకే,
లైట్ వెయిట్ పట్టులో కూడా యూనిఫామ్ శారీస్ మేడం.
ఓ
చక్కటి యూనిఫామ్ శారీస్, మొత్తం వీవింగ్ తో ఉంటుంది.
సో డ్రెస్
సంపెంగ రంగుకి violet colour border madam.
Okay,
All over sari ఇలా ఉంటుంది మేడం.
బాగుందండి, చాలా బాగుంది. డ్రెస్ కోడ్ గా వేర్ చేయడానికి చాలా గ్రాండ్ గా ఉంటదండి. సో పెట్టుబడులు పెట్టడానికి కూడా బాగుంటది.
ఇది పళ్ళు పాటు మేడం,
పళ్ళు చూసారా ఎంత రిచ్ గా వచ్చిందో.
రిచ్ పళ్ళు, టాజల్స్ కూడా వస్తాయి. సూపర్ గా ఉంటుంది madam sari. Only single colour available ఇది.
ఓకే, వావ్, అసలు బ్లౌజ్ చూసారా, colour combination sari with blouse ఎంత బాగుందో.
ఇదిగోండి blouse, contrast blouse with silver border.
Okay, so ఇలా మీకు ఈ కలర్ లో ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి.
ఎన్ని శారీస్ కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తాం మేడం.
ఓకే, ఇలా bundle to bundle
ఇదిగోండి బండిల్కి పది ఉంటాయి, మీకు ఎన్ని కావాలన్నా మేము ప్రొవైడ్ చేస్తాము. మన లక్ష్మీ వెంకటేశ్వరలో ఈ శారీ ధర కేవలం అంటే కేవలం four double nine madam, only four double nine.
four double nine కి ఇస్తున్నారు. Wow అండి,
Courier చేయాలంటే మీకు టూ శారీస్ కావాలంటే మేము కొరియర్ చేస్తాం. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మేము కొరియర్ చేస్తాం మేడం. మాది ప్రధానంగా హోల్సేల్ షాప్, మీకు ఎన్ని కావాలన్నా మేము సప్లై చేయగలం మేడం.
ఓకేనండి.